హాయ్ అండి అందరికీ, welcome to Raja Raji three sixty. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ కర్రీ అండి, రెస్టారెంట్ స్టైల్లో. అస్సలు వెజిటేబుల్ అంటే ఇష్టం లేని వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి ఈ కర్రీ అనేది ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ముందుగా దానికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాము. మనం వెజిటేబుల్ని ముందుగా కట్ చేసి పెట్టుకుంటున్నామండి. దానికోసం బంగాళదుంప, అలాగే క్యారెట్, పచ్చి బఠానీ, ఆనియన్స్, అలాగే బీన్స్ ఇవన్నీ కూడా మనం సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా కళాయి పొయ్యి మీద పెట్టుకొని దాంట్లోని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీంట్లో మసాలా కోసం మనం కొన్ని మసాలాలు తీసుకోవాలండి. ఎండు కొబ్బరి, అలాగే ధనియాలు, దాల్చిన చెక్క, సోంపు ఒక అర టీ స్పూన్, నువ్వులు ఒక స్పూన్, లవంగాలు ఒక ఆరు నుంచి ఏడు వరకు తీసుకోవాలి. జీలకర్ర కూడా ఒక అర టీ స్పూన్ తీసుకోవాలి. ఎండు కొబ్బరి చిన్న ముక్క అయితే సరిపోతుందండి. ఇవన్నీ కూడా మనం ఈ ఆనియన్లో వేసేస్తున్నాము. వేసేసి ఒక్కసారి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇది చల్లార్చుకోవాలండి, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఇంకో కళాయి పెట్టుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. బంగాళదుంప, బీన్స్, క్యారెట్, అలాగే పచ్చి బఠానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి పచ్చి బఠానీ అనేది. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోవాలండి. సిమ్లోనే మనం వీటిని మగ్గ పెట్టేసుకోవాలి. అన్నీ కూడా చక్కగా కుక్ అవుతాయండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు కారం వేసేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ఇందాక చల్లారి పెట్టుకున్న ఆనియన్స్ ఇవన్నీ కూడా ఈ మసాలా అంతా కూడా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. ఇలాగ ఈ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. మనకి సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయినాయండి ఇవి వెజిటేబుల్స్ అనేది. ఇప్పుడు మనం కొంచెం వాటర్ కూడా పోసేసుకోవాలి దాంట్లోనే. విడిగా మనం వెజిటేబుల్స్ అనేది కుక్ చేయలేదు కాబట్టి మనకి దీంట్లోనే కుక్ అయిపోతాయండి. సరిపడా వాటర్ తీసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇదిగోండి ఇలా ప్రిపేర్ అయిపోయింది కర్రీ అనేది. ఇప్పుడు దీంట్లో మనం ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని పైన కొత్తిమీర వేసేసుకుంటే అంతేనండి, మన వేడి వేడి వెజిటేబుల్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీస్ అలాగే చపాతీ, బగారా రైస్ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. అస్సలు వెజిటేబుల్స్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు కూడా. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి please. Thank you for watching.